ఇమ్మాన్ అని ఒక వ్యక్తి ఫ్లోరిడా బీచ్లో ఐస్ క్రీమ్ అమ్ముకుంటాడు. ఒకరోజు ఆ రాష్ట్ర గవర్నర్ బీచ్లో నడుస్తున్నాడు. ఐస్ క్రీమ్ పుల్ల గుచ్చుకొని చిన్న చిన్న గాయమైంది, రక్తం వచ్చింది. ఆయన వెంటనే ఒక ఆర్డర్ పాస్ చేసిండు, రేపటి నుంచి ఎవరు ఇక్కడ ఐస్ క్రీమ్ అమ్మడానికి అవకాశం లేదు అని. అదే విషయాన్ని బీచ్ అథారిటీ వాళ్ళు ఈయనకు చెప్పారు, రేపటి నుంచి నువ్వు ఐస్ క్రీమ్ అమ్మొద్దు, వేరే చోట అమ్ముకోపో అని. దానికి ఆయన బాధపడలేదు, భయపడలేదు, నాకు రేపటి నుంచి జీవనోపాధి లేదని కుంగిపోలేదు. 2 రోజుల తర్వాత ఆయన బీచ్ అథారిటీకి అప్లికేషన్ పెట్టుకున్నాడు, నేను పుల్ల లేకుండా ఐస్ క్రీమ్ అమ్ముతా, నాకు అవకాశం ఇవ్వండి అని. అప్పుడు బీచ్ అథారిటీ వాళ్ళు ఈయనను ఎగతాళి చేసిండ్రు, ఈయన చూసి నవ్వుకున్నారు, ఐస్ క్రీమ్ పుల్ల లేకుండా ఐస్ క్రీమ్ ఎట్లా అమ్ముతాడు అని. ఫైనల్గా ఐస్ క్రీమ్ అమ్ముకోవడానికి అవకాశం ఇచ్చింది. అప్పుడు ఇమ్మాన్ ఐస్ క్రీమ్ అమ్మడం స్టార్ట్ చేశాడు. ఎట్లా? ఐస్ క్రీమ్ పుల్ల లేకుండా ఐస్ క్రీమ్ని కోన్లో పెట్టి అమ్మడం స్టార్ట్ చేసిండు. గతంలో కంటే ఇప్పుడు సేల్స్ బాగా పెంచుకున్నాడు. ఇప్పుడు ప్రపంచమంతా వాడుతున్న కోన్ ఐస్ క్రీమ్ ఆయన సృష్టి అది. అందుకే చేస్తున్న ఉద్యోగం పోయిందనో, అవకాశాలు రావడం లేదనో నిన్ను నువ్వు తగ్గించుకోకు. మిత్రమా, నీ ఆలోచన విధానాన్ని మార్చు, నువ్వు చరిత్ర సృష్టించు.